Telangana లో ప్రాజెక్టులపై రేవంత్ సర్కార్ ఫోకస్ పెట్టింది. నాగార్జున సాగర్తో పాటు ఇతర ప్రాజెక్టులో నిల్వలపై ఉన్నతాధికారులతో సీఎం సమీక్ష నిర్వహించారు. మేడిగడ్డపై పూర్తి వివరాలివ్వాలని ఆదేశించారు.
నీటిపారుదల శాఖ అధికారులతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమీక్ష నిర్వహించారు. ఈ మీటింగ్కు ఇరిగేషన్ శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డితో పాటు సంబంధిత శాఖల ఉన్నతాధికారులు హాజరయ్యారు. రాష్ట్రంలో ప్రస్తుతం నీటిపారుదల రంగం పరిస్థితిపై అధికారులను అడిగి తెలుసుకున్నారు. గత ప్రభుత్వ హయాంలో కొత్తగా నిర్మించిన ప్రాజెక్టుల ఖర్చులకు సంబంధించి పూర్తి వివరాలు అందించాలని చెప్పారు. మేడిగడ్డ ప్రాజెక్టుపై ప్రధానంగా చర్చ జరిగింది. కుంగిన మేడిగడ్డ ప్రాజెక్టుకు సంబంధించి పూర్తి వివరాలు అందించాలని అధికారులను ఆదేశించారు CM Revanth Reddy. ఇతర రాష్ట్రాలతో జల వివాదాలకు సంబంధించి కృష్ణా ట్రిబ్యునల్ దగ్గర వినిపించాల్సిన వాదనలు, ముందు ముందు ఇబ్బందులు తలెత్తకుండా తీసుకోవాల్సిన చర్యలపై సమావేశంలో చర్చించారు. అంతర్రాష్ట్ర జల వివాదాలను త్వరగా పరిష్కరించేందుకు అవసరమైన చర్యలు తీసుకోవాలన్నారు. యాసంగి పంటలకు నీళ్లిచ్చేందుకు అవసరమైన చర్యలు చేపట్టాలని అధికారులకు సూచించారు. నీటి లభ్యత, ఇతర అంశాలపై పలు సూచనలు చేశారు. సమావేశంలో చర్చించిన అంశాలకు సంబంధించి వీలైనంత త్వరగా పూర్తి వివరాలను అందించాలని అధికారులను ఆదేశించారు సీఎం. నాగార్జున సాగర్ ఆయకట్టు కింద రెండో పంటకు నీటి విడుదలతో పాటు సాగునీటి ప్రాజెక్టులో నీటి నిల్వలపై చర్చించారు.